అన్నవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ఈ నెల అనగా పదకొండు ఐదు రెండు వేల ఇరవై రెండు వైశాఖ శుద్ధ దశమి మొదలవుతున్నాయండి. ఆ రోజు స్వామివారిని పెండ్లి కుమారుడిగా చేయడం, ఎదుర్కోలు ఉత్సవాలతో ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే స్వామివారి కళ్యాణ మహోత్సవం పన్నెండో తారీఖు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై రెండు రాత్రి తొమ్మిదిన్నరకి స్వామివారి వార్షిక కళ్యాణ మండపం ఏదైతే ఉందో రామాలయం పక్కన ఆ కళ్యాణ వేదికలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు త్వరితగతిన జరుగుతున్నాయండి. అలాగే ఇందులో ముగింపులో భాగంగా పదిహేడో తారీఖు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై రెండు స్వామివారి శ్రీ పుష్పయాగం ప్రతి సంవత్సరం జరిగే ప్లేస్ ఏదైతే ఉందో మనకి నిత్య కళ్యాణ మండపంలో శ్రీ పుష్పయాగం చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణం తిలకించడానికి వచ్చే విఐపీస్ కానీ అలాగే సామాన్య భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా అందరికీ స్వామివారి కళ్యాణం వీక్షించడానికి తగిన విధంగా మనం గ్యాలరీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చే భక్తులందరూ ఒక మంచి వాతావరణంలో స్వామివారి దర్శనం, అదే కళ్యాణం తిలకించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరుగుతుంది. కళ్యాణం తదనంతరం ఈ స్వామివారి తలంబ్రాలు ఏదైతే ఉన్నాయో తలంబ్రాలు, అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా ఏంటంటే మనం కొత్తగా ప్రవేశపెట్టేది బూరి పులిహోర కూడా భక్తులకు అందించాలనే ఆలోచనతో ఉన్నాము. కాబట్టి ఇది కూడా బూరి పులిహోర ప్యాకింగు, అలాగే తలంబ్రాలు ప్యాకింగు, మనం ఇప్పుడు ఏదైతే ప్రసాదాలు వ్రతం టికెట్స్ అమ్మే కౌంటర్స్ ఉన్నాయో ఆ కౌంటర్స్ ద్వారా మనం భక్తులందరికీ అందించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలకి పాలు, అలాగే బటర్ మిల్క్, వాటరు వచ్చిన వాళ్ళందరికీ అందించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఈ స్వామివారి రాజా ఇది ఏదైతే మన కళావేదిక మీద సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
గత రెండు సంవత్సరాలు మనం కోవిడ్ నిబంధనల వల్ల మనం లోపల ఏకాంతంగా స్వామివారి కార్యక్రమాలు చేసాం. ఈ సంవత్సరం మనం ఓపెన్గా చేసే కార్యక్రమం కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి దానికి తగిన విధంగానే మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుందండి.
గ్రామస్తులు.